మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే గత వైసీపీ ఎన్నికల్లో ఓడిపోయిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. ఇకపోతే మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసును సిఐడిచే విచారణ జరిపించాలని తాజాగా వివేక కూతురు ys సునీత గారు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గారిని కోరిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ys సునీత గారు తొందరలోనే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి అపాయింట్మెంట్ని కోరారట. ఆయనతో కూడా ఆమె భేటీ కానున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. దీంతో వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసే విధంగా పావులు కదుపుతున్నారట డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా వైఎస్ వివేక హత్య కేసు, వైసీపీ నేతల ప్రమేయం, పోలీసుల విచారణ తదితర అంశాలను సీఎం గారికి ఇటీవల వివరించారు సునీత గారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం కూడా వివరించున్నారట. వివేక హత్య కేసులు నిజాలు రాబట్టని కోరారట సునీత గారు. వివేక పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్తో పాటు తమపై పెట్టిన అక్రమ కేసు పెట్టినారని వెల్లడించారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజానిజాలు, రాజాసింగ్పై కేసు వంటి అంశాలపై విచారణ చేయించాలని కోరారు. సిఐడి విచారణ ద్వారా వాస్తవాలను బయటికి తేవాలని కోరారు ys సునీత గారు.